చిన్నారుల నుంచి పెద్దవారి వరకు అందరికీ పాన్ కార్డు అవసరమే. బ్యాంక్ లావాదేవీలు, ఆర్థిక వ్యవహారాలు ఎవరికైనా పాన్ కార్డు అనేది తప్పనిసరి. తల్లిదండ్రుల సంరక్షణలో చిన్నారులకు కూడా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయవచ్చు. దీనివల్ల బాల్యంలోనే చిన్నారులకు ఆర్థిక విషయాలపై అవగాహన కలిగి ఉంటారు. పెద్ద మొత్తంలో బ్యాంక్ లావాదేవీలు చేయాలంటే పాన్ కార్డు అనేది అవసరం. ఇప్పుడు చిన్నపిల్లలకు కూడా పాన్ కార్డు పొందే అవకాశం ఉంది. చాలామందికి ఈ విషయం తెలియక వారి పిల్లలకు పాన్ కార్డు అనేది తీసుకోరు. Income tax department వారు కూడా మైనర్లకు పాన్ కార్డు తీసుకోవాల్సిన అంశంపై అవగాహన కూడా కల్పిస్తుంది. అయితే మైనర్లకు పాన్ కార్డు ఎలా తీసుకోవాలి చూసినట్టయితే, నేరుగా మైనర్లకు పాన్ కార్డు కోసం అప్లై చేయడానికి అర్హులు కాదు. ఓకేనండి. వారి తల్లిదండ్రులు లేదా సంరక్షకులు నేరుగా మైనర్లు పాన్ కార్డు అప్లై చేసుకోవడానికి అర్హులు కాదు. కానీ వారి తల్లిదండ్రులు లేదా సంరక్షకులు తొలుత రిప్రజెంటేటివ్ ఆశీస్సులు దరఖాస్తు చేయాలి. ఆ విధానంలో ఆన్లైన్ ద్వారా లేదా ఆఫ్లైన్ విధానంలో దీనికోసం అప్లై చేయవచ్చు. పిల్లలు వేరే దేశంలో ఉన్నప్పుడు సరే ఈ ప్రక్రియ చేసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా చేయాలంటే ఇన్కమ్ ట్యాక్స్ వెబ్సైట్లోకి వెళ్ళి దరఖాస్తు నింపి అవసరమైన డాక్యుమెంట్స్ అనేవి సమర్పించాలి. ఆ తర్వాత వాటిని తీసుకొని పాన్ కార్డు కార్యాలయానికి వెళ్ళాలి. అప్పుడు అధికారులు పాన్ కార్డు జారీ చేస్తారు. కానీ ఆ పాన్ కార్డుపై చిన్నారుల ఫోటో, సంతకం ఉండదు. వారికి 18 ఏళ్ళు దాటాక ఆన్లైన్ విధానంలో ఫోటో, ఇతర వివరాలు అప్డేట్ చేసుకోవచ్చు. ఓకేనండి. అయితే చిన్నారులకు ఈ యొక్క పాన్ కార్డు అనేది ఎందుకు తీసుకోవాలి అనే విషయం చూసినట్టయితే, చిన్నారుల పేరుపై బ్యాంక్ అకౌంట్ తీసుకోవడానికి పాన్ కార్డు యూజ్ అవుతుంది. అలాగే వారి పేరుపై fixed deposit, recurring deposit open చేయడానికి, మ్యూచువల్ ఫండ్స్, ఇతర సిపుల్లో పెట్టుబడి పెట్టడానికి ఉపయోగపడుతుంది.